వెలిగింది వెలిగింది.
GV T V news Hyderabad. Afzalgunj నగర గంగపుత్ర సంఘం మహిళా అధ్యక్షురాలు కోయిలకొండ భగవతి, ప్రధాన కార్యదర్శి చెర్క రాజశ్రీ ఆధ్వర్యంలో నగర గంగపుత్ర సంఘం ఆవరణలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గడ్డం శోభ, హ్యూమన్ రైట్స్ కమిటీ మెంబర్, నగర మహిళా సంఘం కోశాధికారి నాసు సంగీత, బాద మయూరి, వసంత, ఉమామహేశ్వరి, సుమలత, ప్రదేశ్ గంగపుత్ర మహిళా అధ్యక్షురాలు రాచమల్ల స్వర్ణలత, చెర్క సంగీత, బాద రాజ్యలక్ష్మి, మంగిలిపల్లి సునీత, నగర ప్రధాన కార్యదర్శి పిల్లి శంకర్, నగర సంఘం కోశాధికారి అమృతరాజ్, ఎర్మని కృష్ణారావు, అశోక్, యువజన సంఘం కోశాధికారి ప్రవీణ్, నగర సంఘం కార్యవర్గం, స్థానిక సంఘం తదితరులు అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమంలో.
పొద్దున లేస్తే ఉదయిస్తాడు ఉదయతోటి మహిళ. తర్వాత ప్రతి ఒక్కరు పూజ చేయాలంటే పూజ, ఆరతి, అర్చన మన మహిళలే ఉంటాం అక్కడ కూడా. చదువుకోవాలంటే విద్య కావాలి. మళ్ళీ మనం కమా డబ్బు కోసమే కమ్ జెంట్స్ కమాస్తారు. బయటికి వెళ్ళి బిజినెస్ చేయడం, అది చేయాలంటే దేనికోసం? లక్ష్మి కావాలి కంపల్సరీ. అంత కష్టపడ్డ తర్వాత తిందామన్నా అన్నపూర్ణ కావాలి. మళ్ళీ మహిళలు ఎంత ట్రగ చేసినా దేనికోసం చేస్తాం? విజయ కోసం చేస్తాం. అక్కడ మహిళ కావాలి. ప్రశాంతం కోసం చేస్తారు. ఎంత కష్టపడ్డా కొంచెం రిలాక్స్ కావాలంటే అక్కడ మహిళనే ఉంది. మళ్ళీ సూర్యుడు అస్తమించ.
మహిళలంటే మనము ఉమెన్స్ డే సందర్భంగా అందరూ చాలా సంతోషంగా వచ్చారు. అందరం ఒక ఒక పొద్దున లేచి నుంచి ఒక నైట్ వరకు మనం చేసే పనులలో ప్రతిదీ ఆడవాళ్ళ పనులే ఉన్నాయి. కానీ పిల్లల్ని ఎదగ ఎదగడానికి పిల్లలతో కూడా మనము వాళ్ళకి విద్యాబుద్ధులు కానీ, వాళ్ళకి చదువు గురించి, సంస్కారం గురించి, నడవడిక గురించి నేర్పేది కూడా ఒక తండ్రి స్థానం కన్నా తల్లి స్థానమే గొప్పది. తన మహిళ లేని జన్మ లేదు. ఆ జన్మ నుంచి మొదలు పెడితే, కడుపులో బిడ్డ నుంచి మొదలు పెడితే, తను బయటకు పోయేదాకా కూడా ఆడపిల్లలు మగపిల్లలైనా వాళ్ళకి సంస్కారము చక్కని.
ఒకసారి చూసుకుంటే మనకు మహిళలకంటూ ఒక ప్రత్యేక.
రోజు లేదు. మన పురాతనంగా మహిళలు ఎన్నో యుద్ధాలు చేశారు, ఎంతో ఔన్నత్యాన్ని పొందారు. ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, రాణి రుద్రమాదేవి కానీ, ఇలా ఎంతో మంది చరిత్రకారులను మనం చూసుకుంటే మన సనాతన ధర్మము మహిళలకు మంచి పునాది ఉంది. తర్వాత ఎప్పుడైతే ఇక్కడ అమెరికాలో కానీ రష్యాలో కానీ ఇలా మహిళల పాపం మగవాళ్ళకు అంతగా తెలియదు మనం ఎట్లా చేయాలి, మనం ఎలా గ్రాస్ప్ చేయాలి పిల్లల్ని అని. కానీ తల్లి ఒక్కతే ఆ పని చేయగలుగుతుంది. విడిపోయే కుటుంబాలని ఒక దగ్గర ఉంచగలుగుతుంది మహిళ మాత్రమే. నేను ఇక్కడ ఈ విషయాన్ని ఈ రోజు ఎందుకు చర్చిస్తున్నానంటే, చాలా కుటుంబాలు విడిపోవడం అనేది నేను చూస్తున్నాను. మన దగ్గర కూడా చాలా కుటుంబాలు విడిపోతున్నాయి. పెళ్లి అయిన సంవత్సరం రెండు సంవత్సరాలకే ఏవో మిస్అండర్స్టాండింగ్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవి జరగదు. మనము మన ధర్మం మనకి ఏం నేర్పించింది? మనం చాలా చాలా సాఫీగా జీవితాన్ని
అత్తమామలతో కాదు, తల్లిదండ్రులతో కాదు, బయట ప్రపంచంలో మనం ఎలా కొట్లాడాలి, ఎట్లా మనం నిలబడాలి, నిలదొక్కుకోవాలి, ఆ ఆ విషయాల్లో ఫ్రీడమ్ ఫ్రీడమ్స్ అనమాట, హ్యూమన్ రైట్స్ అంటే మానవ హక్కులు. తర్వాత ఫ్యామిలీ కౌన్సిలింగ్ కూడా చేశాను నేను. అంటే నా ఎడ్యుకేషన్ పీజీ, రెండు పీజీ చేశాను. ఇప్పుడు మన దగ్గర ఎవరన్నా మహిళలు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీ మీరు ఇక్కడ నేమ్స్ రాయించుకోండి. ఇప్పుడు అత్తమామలతో గొడవ కానీ, భా భార్యాభర్తల గొడవలు కానీ, పిల్లల విషయం, చదువు విషయంలో కానీ ఏమన్నా అంటే ఏం చదివించాలి టెన్త్ తర్వాత పిల్లల్ని ఎట్లా చేయాలి అని ఒక ఆలోచన ఉంటుంది కదా, వాళ్ళ ఫీడ్బ్యాక్ అనమాట. వాళ్ళు ఇక్కడ పేర్లు రాసుకుంటే నేను వారానికి ఒకసారి అట్లా వస్తే నాలుగు నాలుగైదు కేసులు ఉంటే నేను మాట్లాడతాను. లేదంటే నాకు దగ్గరలో ఏదైనా ఉంటే నేను అక్కడ పిలుస్తాను, మీకు ఫ్రీ సర్వీస్ అనమాట, అన్ని అడ్వై లీగల్ అడ్వైస్ ఇస్తాను. ఇంకా మీకు ఏమైనా అవసరం ఉంటే కూడా అన్ని అంటే రెఫరెన్స్ అనమాట, లీగల్ అడ్వైజర్ నాతో అయినంత వరకు చేస్తాను. తర్వాత లాయర్స్, అడ్వకేట్ వాళ్ళని నేను రెఫర్ చేస్తాను. అందరికీ ధన్యవాదాలు.
మహిళా దినోత్సవం అనేది ఎందుకు వచ్చింది? యాక్చువల్లీ చెప్పాలంటే భారతీయ సంస్కృతి సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళు మనం అందరం. అసలు చెప్పాలంటే మనం ఫస్ట్ మన వేదంలోనే చెప్తాం, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఇది మన నినాదం. మనం ప్రతిరోజు మహిళను గౌరవిస్తాం. అసలు మన సంస్కృతిలో ఏం చెప్తాము? ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్ర రమంతే దేవత. అంటే ఎక్కడైతే స్త్రీలను పూజిస్తారో అక్కడ సాక్షాత్తు అమ్మవారు దేవతలు ప్రత్యక్షమవుతారు. ఎందుకంటే అలాంటి సంస్కృతి మనం. ఇప్పుడు చూడండి, మనం ప్రతి దగ్గర గంగా మాత అంటాం, తులసి మాత అంటాం, ఆ, అలాగే గోమాత అంటాం. అంటే ప్రతిదీ కూడా మన సంస్కృతిలో అమ్మ అన్న భావన చూపిస్తుంది మన సంస్కృతి.
అంటే ఒక కృతజ్ఞత అనేది మనకి తెప్పిస్తుంది మన సంస్కృతి. మన సంస్కృతిలో మనం చూసుకున్నట్లయితే సమాజం అభివృద్ధి చెందాలంటే ఒకవేళ మహాభారత కాలంలో రామాయణ కాలం తీసుకున్నట్లయితే కూడా అంత పెద్ద రామాయణం కూడా ఎందుకు జరిగింది? సీతామాతకి జరిగినటువంటి ఏదైతే జరిగిందో సీతామాత అపహరణ జరిగింది కాబట్టి రావణ సంహారం జరిగింది. అలాగే మహాభారత కాలంలో తీసుకుంటే ద్రౌపదికి జరిగినటువంటి మానభంగం ఏదైతే జరిగిందో దానికి ప్రతిరూపకంగానే అంత పెద్ద కురుక్షేత్ర యుద్ధం జరిగింది. చూడండి, ప్రతి దగ్గర కూడా స్త్రీయే కారణం. ప్రకృతి పురుషుడు అప్పుడు కదా సృష్టి. అందుకే చూడుము సమదృష్టి అంటే ప్రకృతి పురుషుడు కలిస్తేనే ఈ సృష్టి ఫామ్ అవుతుంది. మాతృ అసలు చెప్పాలంటే మన ఒకవేళ మీరు జానపద సాహిత్యం చదివినట్లయితే మన జానపద సాహిత్యం బొట్టు పెట్టుకోమనాలి. ఇంకొకటి ఈ రోజు మెయిన్ ప్రాబ్లం లవ్ జిహాద్. ఈ మొత్తం ఎంత పెద్ద పిశాచి అంటే మన భారతదేశంలో ఉన్న ఎస్పెషల్లీ చెప్పాలంటే మన హిందూ అమ్మాయిల పైన చాలా పెద్ద అరాచకం జరుగుతుంది. కాబట్టి we have to fight against. ప్రతి ఒక్క లేడీ, ప్రతి ఒక్క తల్లి ఈ విషయం తెలుసుకోవాలి. నా బిడ్డ ఎక్కడ పోతుంది, ఆమెకి పెద్ద కాలేజ్ లో అడ్మిషన్ ఇప్పించాను, ఐఫోన్ ఇప్పించాను, మంచిగా హైఫై డ్రెస్సెస్ ఇప్పించాను, కానీ ఆమె ఏం చేస్తుంది, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తుంది, ఎలాంటి వాళ్ళ ఎన్విరాన్మెంట్ లో ఉంటుంది, we have to see everything. ఇదంతా చూడాలి. ఎందుకంటే రీసెంట్లీ మేము చూసామండి ఫోర్ కేసెస్. షేక్పేట్, షేక్పేట్ లో షీస్ మనీషా తివారీ, మొహమ్మద్ అలీ. చూడండి ఎలా జరుగుతుంది, because lack of moral values. అమ్మాయి ఏం చెప్తుంది తెలుసా? అవునండి నేను మేజర్, నాకు తెలుసు, నేను ఇష్టపూర్వకంగానే వెళ్ళిపోయాను. ఎందుకు? ఎందుకంటే మనకి ఏ రోజు ఫాదర్ దగ్గరుండి ఒక అమ్మాయి అయితే చెప్తుంది ఏమని తెలుసా, వాళ్ళకి వాళ్ళ ముస్లిమిజంలో అన్ని చెప్తారు, అందరితో కలిసి భోజనం చేసేటే చెప్తారు. కంపల్సరీ వాళ్ళు ఏదైతే
తల్లులు కూడా ఎట్లా చేస్తారు అంటే మన దాంట్లో కాదు నేను చెప్పేది, అంత మొత్తం లోకంలో జరిగే విషయాలు చెప్తున్నాను. ఆ తల్లిదండ్రులు కూడా ఏంటంటే సంపాదిస్తుంది, నీ ఇష్టం ఉన్నట్టు బతుకు, మొత్తం ఫ్రీడమ్ ఇచ్చేస్తున్నారు. ఆడపిల్లలు ఎట్లయిపోయిందంటే నేను సంపాదిస్తున్నా, నేను చెప్పినట్టు వినాలా. పెళ్ళిళ్ళు అవ్వగానే ఆరు నెలలు, మూడు నెలలు, సంవత్సరం, ఎక్కువ అంటే రెండు సంవత్సరాలకు డైవర్స్ అయిపోతుంది. అంటే ఎన్ని కేసులు వస్తున్నాయి, కేరళలో డైవర్స్. అక్కడ తల్లిదండ్రులు ఏంటంటే తల్లి పాత్ర ముఖ్యమైనది. ఎప్పుడైనా చిన్నపిల్లలప్పటి నుంచి కూడా తల్లి పాత్ర ముఖ్యమైన. తల్లి అమ్మాయికి తల్లి తల్లి చూసుకోవాలి. ఇప్పుడు ఆడపిల్లని ఎప్పుడైనా తల్లి చూస్తేనే నువ్వు ఎంతన్నా కారం బట్ట పెట్టు, బట్టలు ఇప్పి, భోజనం పెట్టు, అన్ని పెట్టుకొని ఈ డబ్బుల విషయంలో.
కానీ ఫ్రీడమ్గా తిరగడం కానీ షికార్లు, ఫ్రెండ్స్, ఇది మాత్రం కంట్రోల్ చేసుకోవాలి. ఇలా పిల్లలు వెళ్ళి వెళ్ళి చాలా పాడైపోతున్నారు. తర్వాత ఏమైతుంది, మళ్ళీ వాళ్ళు డైవర్స్ అయిపోతారు, మళ్ళీ మీ ఇంటి ముందే వచ్చి ఇంట్లోనే ఉంటారు, మళ్ళీ మిగతా పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. ఎంత సఫర్ అవుతున్నారంటే అది తెలియట్లేదు, తల్లులకు తెలియట్లేదు. మెయిన్ తల్లి పాత్రనే ముఖ్యమైనది. ఇప్పుడు తండ్రి అంటే ఆయన చూడడు, బయట ఉంటారు. తల్లి ఏం చేస్తుంది, కూతురు అంటే ఇది కదా, ఆ కూతురు మీద తండ్రి ప్రేమ కాబట్టి తండ్రి చెప్పలేడు, తల్లి చెప్పుకోవాలి. తల్లి ఆ పిల్లల్ని ఇది చేసుకోవాలి. ఆడపిల్ల అన్నప్పుడు ఆమె చాలా జాగ్రత్తగా చూడాల్సి వస్తుంది.
ప్రతి విషయాన్ని మనకు అవగాహన చేయించాలి, ఎవరితో స్నేహం చేయాలా, ఎలాంటి వాళ్ళతో ఉండాలి. కాబట్టి నేను మళ్ళొకసారి మీ అందరికీ కూడా ఈ మనకి ప్రతిసారి ఉమెన్స్ డేకి ఒక థీమ్ ఉంటుంది. ఏ సెలబ్రేషన్ చేసినా ఆ థీమ్ తో ముందుకెళ్తారు. ఈసారి మనం మన గంగపుత్రులమైన గంగపుత్ర మహిళలంతా ఒక్కసారి మనం అక్కడ సంకల్పం చేసుకుందాం. కనీసం మన బిడ్డలను మనం సురక్షితమైనటువంటి, ఇప్పుడు చూడండి, ఈ సురక్షితమైనటువంటి సొసైటీలో మన బిడ్డలు పెరగాలంటే మనమే స్ట్రాంగ్ గా వాళ్ళకి బేస్ ఇవ్వాలి. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన మహిళా సంఘం అధ్యక్షురాలు మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you. నగర మహిళా సంఘం క్యాబినెట్ లో క్యాషియర్ ఈ అక్క కూడా ఆల్వేస్ చాలా సపోర్టివ్ గా ఉంటారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. అలాగే.